మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
నా పేరు షణ్ముఖ అండి. నేను association of secretary engineers president అండి, స్టేట్ ప్రెసిడెంట్ని. నేను ఇవాళ ప్రజా దర్బార్లో లోకేష్ గారిని కలవడానికి వెళ్ళాం. మేమందరం మా టీం మొత్తం కలవడానికి వెళ్ళాం, లోకల్గా ఉన్న టీం మొత్తం. ఇలాగా మేము యాక్చువల్లీ మేము సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ అండి. ఇలాగా మేము 6 శాఖల్లో గ్రామంలో, మేము గ్రామ స్థాయిలో 6 శాఖల్లో పనిచేస్తున్నాం. పిఆర్లో కానీ, ఆర్డబ్ల్యూఎస్లో కానీ, పంచాయతీరాజ్ విభాగంలో కానీ, ఆర్డబ్ల్యూఎస్ రూరల్ వాటర్ సప్లై విభాగంలో కానీ, తర్వాత హౌసింగ్లో కానీ, తర్వాత నాడు నేడు పనులు కానీ, ఇలా వివిధ గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చరల్ బేస్డ్ డెవలప్మెంట్ వర్క్స్ అన్ని ఇంజనీరింగ్ అసిస్టెంటే చేస్తారండి. ఇలాగ మేము ఈ శాఖల్లో ఇన్ని పనులు చేస్తున్నాం కాబట్టి ఈ శాఖల్లో మాకు విలీనం చేసి మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించమని లోకేష్ గారిని వేడుకుంటాకు వచ్చామండి. సార్ పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి దాని గురించి మేము చర్చించి, మేము చట్టసభలో చర్చించి చెప్తామని చెప్పేసి చెప్పారండి.
ఎలా ఉందన్న రిసీవ్ చేసుకోవడం గట్రా?
రిసీవ్ చేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి లోకేష్ గారు. చాలా మంచి పర్సన్, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మమ్మల్ని అందరినీ చాలా ఆప్యాయంగా పలకరించారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు బత్తుల సాంబశివరావు అండి, నీరుకొండ మాది స్వగ్రామం.
ఏంటి ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణం ఏంటి?
లోకేష్ గారిని కలవటానికి కారణం ఏంటంటే, మాకు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మటి తిరిగే మా అన్న మా వదిన గారు 30 సంవత్సరాల నుంచి నేనున్న ఇల్లు అటు వాళ్ళు అనుకూలంగా ఉండలేదని నేను వాళ్ళు చేసే ప్రతి పనికి ఎదురు మాట్లాడుతున్నానని, నేను మా పాపకి మెడిసిన్ వస్తే నేను వేరే చోట 4 రోజులు ఉండటానికి వెళ్తే తాళాలు పగలగొట్టి దాంట్లో ఎంటర్ అయ్యారు. అది సార్కి చెప్పేసేసి వాళ్ళు ఇంతకుముందు రాజధానిలో ఐరన్ ఉంటుందిగా, పైపులు రాడ్లు అవన్నీ రాత్రిపూట ఆటోల్లో కోసి తీసుకొచ్చి అమ్మేస్తూ ఉండేవాళ్ళు స్క్రాప్. అవి పద్ధతులు మంచిది కాదు అన్నందుకు నా మీద కక్ష కట్టి నేను లేనప్పుడు తాళాలు పగలగొట్టి ఇంట్లో దూరారు. సార్కి లోకేష్ గారికి కంప్లైంట్ ఇచ్చాను, నేను చూసుకుంటాను తప్పనిసరిగా అన్నారు. మంచి రిసీవింగ్ ఉంది. రాజధాని రైతులకు కూడా ఇంతకుముందు అసైన్ రైతులు కానీ మామూలు రైతులు కానీ కవులు కూడా పడక ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా కానీ ఉపయోగం లేకుండా పోయింది. మాకు చంద్రబాబు గారు లోకేష్ గారు వచ్చారు కాబట్టి రాజధాని రైతులకు కానీ ఎస్సీలకు కానీ అసైన్ రైతులకు కానీ న్యాయం జరిగిద్దని పూర్తి నమ్మకంతో ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఇసుక కూడా వదిలేశారు. అన్ని విషయాలు చంద్రబాబు గారికి అనుభవం ఉంది కాబట్టి ఆయన అన్ని తీర్చిదిద్దుతాడు రాజధాని అని ఆశతో ఉన్నాం అన్నమాట.
ఓకే.
నేను తిరుపతి పార్లమెంటు తెలుగు యువత కార్యదర్శిని. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలలో వైసీపీ గవర్నమెంట్లో అన్ని విధాల ఆర్థికంగా కానీ భయభ్రాంతులు కానీ అన్ని విధాలా ఇబ్బంది పడ్డాను. కానీ నాకు ఈరోజు లోకేష్ అన్నని కలిసి తో మాట్లాడడం ఒక్క నిమిషంలోనే చెప్పాడు, నేనున్నాను అని. ఆ ఒక్క మాట చాలు. ఈ 5 సంవత్సరాలు పడ్డ కష్టం, నేను అన్ని ఇబ్బందులు ఆ ఒక్క నిమిషంతో వదిలేశాను. చాలా నాకు లోకేష్ అన్న ఈ మాట చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రతి ఒక్క కార్యకర్తకి భరోసా ఇచ్చిన భరోసాగా ఉంది.
అంటే ఎలాంటి ఇబ్బందులు పడ్డారు? మిమ్మల్ని ఏ విధంగా వేధించారంటారు అసలు గతంలో నాయకులు?
గతంలో నాయకులు కనీసం మా తాతలు సంపాదించిన ఆస్తులు కూడా అమ్ముకునేదానికి విధి లేకుండా చేశారు.
హ్మ్.
మా తల్లిగారికి హెల్త్ బాగాలేకపోయినా కనీసం అమ్ముకున్నామనుకున్న పరిస్థితి బాగాలేని చేశాడు.
హ్మ్.
నేను ఆర్థికంగా ఎంత ఇబ్బందుల్లో ఉన్నా పార్టీ కోసం చాలా ఖర్చు పెట్టాను. నేను ఎవరికి చెప్పుకునే వ్యక్తిని కాదు.
హ్మ్.
ఈరోజు వైసీపీకి తెలుగుదేశంలో ఉండి వైసీపీ కోవట్టగా చేసిన వాళ్ళకి కొంతమందికి పనులు జరుగుతున్నాయి.
హ్మ్.
అది లోకేష్ అన్న దృష్టికి తెలియజేశాము.
హ్మ్.
లోకేష్ అన్న వెంటనే పరిష్కారం 5 minutes within 5 minutesలో సమస్య తీర్చారు.
హ్మ్.
నాకు ఇట్లా లోకేష్ అన్న సమస్యను తీర్చడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ 5 సంవత్సరాల పడ్డ కష్టం ఈ ఒక్క నిమిషంతో తీరిపోయింది.
Right. Thank you.
నా పేరు మస్తాన్ రావు అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను ప్రకాశం జిల్లా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి స్టేట్ జేఏసీ వర్కింగ్ ప్రెసిడెంట్.
హ్మ్. ఓకే. ఏంటి సార్ మరి లోకేష్ గారిని కలవడానికి కారణం ఏంటి ఈరోజు?
మేము గత 19 సంవత్సరాల నుంచి కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో 18 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం.
హ్మ్.
మేము చేసే యొక్క పని, మేము చేసే యొక్క ఉద్యోగం అది గవర్నమెంట్లో వేకెంట్ పోస్టులు ఉన్నాయి. స్టేట్ బైబ్రికేషన్ జరిగిన తర్వాత షీలాబేడి కమిటీ ఈ డిపార్ట్మెంట్కి ఈ పోస్టులు ఉన్నాయి, ఈ క్యాడర్ వైజ్ స్ట్రెంత్ పోస్టులు ఇచ్చారు.
హ్మ్.
ఏవైతే ఖాళీ పోస్టులు ఉన్నాయో అదే ఖాళీ పోస్టుల్లో మేము గత 19 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాం. ఆ పోస్టుల్లో మమ్మల్ని అబ్జర్వ్ చేయమని గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారిని మేము అడగటం జరిగింది. మంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు గారు అది సానుకూలంగా స్పందించి సీఎం గారితో నేను మాట్లాడి ఇది పాలసీ మ్యాటరు, ఖచ్చితంగా ఆ వేకెంట్ పోస్టులో మిమ్మల్ని అబ్జర్వ్ చేపిస్తాను అని చెప్పి మాకు మాట ఇచ్చున్నారు.
హ్మ్.
అది కూడా కాక అందరి వయసు కూడా దాదాపుగా మేము 18 సంవత్సరాలు 19 సంవత్సరాల నుంచి చేస్తూ కూడా వయసు కూడా పైబడినందువలన మరి ఇంకా మాకు రావాల్సిన గవర్నమెంట్ నుంచి ఏదైనా బెనిఫిట్స్ రావాలన్నా కానీ మేము రెగ్యులరైజేషన్లో ఉంటేనే రాగలుగుతాయి, కానీ ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఉంటే మాకు బెనిఫిట్స్ ఏమీ లేవు.
హ్మ్. అవును. మరి గతంలో అవుట్‌సోర్సింగ్ ఉద్యోగస్తులందరిని కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పి మాటిచ్చారు కదా! ఏజ్ లిమిట్‌ని బట్టి.
గతంలో గత గవర్నమెంట్ మీ అందరిని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పర్మనెంట్ చేస్తామని మాట ఇచ్చారు, కానీ చేయలే.
హ్మ్. హ్మ్.
ఈరోజు మేమందరం తిరగబడి గవర్నమెంట్ ఎంప్లాయీస్గా కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్గా కానీ మేమందరం వన్ సైడ్ వన్ మోర్ అన్నట్టుగా వన్ సైడ్ వన్ మోర్ మేము గవర్నమెంట్ని మాకు ఏం చేయలే గత గవర్నమెంటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మేము అందరం కలిసి మరలా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చూస్తే మా సమస్య పరిష్కారం అవుతుంది అని ఒక దృఢ నిశ్చయంతో మేమందరం కలిసి పనిచేసి ఈ యొక్క గవర్నమెంట్కి సపోర్ట్ చేసాము.
హ్మ్.
అట్లాగే మేము అనుకున్న రీతిగానే గవర్నమెంట్ ఫామ్ అయింది. మాకు గౌరవ సీఎం గారు, గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు మాకందరికీ ఈ సమస్యని పరిష్కారం చేసి మాకు న్యాయం చేస్తారని కూడా మేము నమ్ముతున్నాం. అంతేకాకుండా మేము చేసే పనిలో గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే విన్నపం, మేము చేసే ఏదైతే క్యాడర్ ఎంత పోస్టుల్లో ఏదైతే వేకెన్సీస్లో ఉన్నామో, వేకెన్సీ పోస్టులో పనిచేస్తున్నామో అదే పనిని సచివాలయం వారికి అప్పచెప్పాలనే ఆలోచన డిపార్ట్మెంట్ పరంగా ఒక ఆలోచన జరుగుతుంది.
ఓకే.
దాని మీద మా గౌరవ మంత్రివర్యుల వారికి మేము వివరించడం జరిగింది. దాన్ని కూడా వెనక్కి తీసుకొని గవర్నమెంట్ ఈ డిపార్ట్మెంట్లో ఎవరైతే చేస్తున్నారో క్యాడర్ ఎంత పోస్టులు ఏమైతే ఉన్నాయో డిఈఓస్ కానీ, అటెండర్స్ కానీ, వర్క్ ఇన్స్పెక్టర్స్ కానీ, ఏఈస్ కానీ అందరినీ దానిలో మా డిపార్ట్మెంట్లో అబ్జర్వ్ చేసి హెచ్ఆర్ పాలసీ ఇస్తే అందరమీ మాకు ఉద్యోగ భద్రత ఉంటుంది. అది కూడా కాక ఈ ఉద్యోగ భద్రత ఇచ్చినందువలన మేము రేపు రిటైర్మెంట్, ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అదే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఉంటే లాస్ట్ చివరి జీతంతో మేము బయటకు వెళ్తాం. 18 సంవత్సరాల నుంచి చేసేవాళ్ళకి ఇదే జీతం, ఇప్పుడు చేసేవాళ్ళకి ఇదే జీతం, ఒకే జీతం. కనీసం సీనియారిటీని బట్టి జీతం ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. సీనియారిటీని బట్టి ఉన్న పోస్టుల్ని అబ్జర్వ్ చేయాలని కూడా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం, అభ్యర్థించాము. మాకు న్యాయం చేస్తానని గౌరవ మంత్రివర్యులు మాకు హామీ ఇచ్చి ఉన్నారు.